హాయ్ అండి. లేచిన వెంటనే పూలతో చక్కగా గార్డెన్ అయితే అందంగా కనిపించింది. అడీనియం పూలు చాలా బాగున్నాయండి. వాటిని చూస్తూ అలా ఉండిపోయాను. ఆడవాళ్ళకి ఎవరికైనా అంతేనండి, పూలు చూడంగానే అలా నిలబడిపోతూ చూస్తూ ఉంటాం, ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈరోజు అడీనియం పూలు పూసినాయి. అడీనియం మొక్క కూడా ఒకటి ఏంటో పాడైపోతున్నట్లు అనిపిస్తుందండి. వర్షానికేమో మరి. అడీనియం చెట్లకి కొద్దిగా వర్షానికి ఇబ్బందికరమే. అలాగే మీరందరూ కూడా మన వీడియోస్ చూస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీ అమ్మాయిగా నేనైతే ఒక విన్నపం చేసుకుంటున్నానండి. కొత్త వారు ఎవరైనా సరే మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మాలాంటి కొత్త వాళ్ళకి మీ అందరి ఆదరాభిమానాలు కావాలి. తప్పకుండా మీ అందరు కూడా మీ ఆదరాభిమానాలు చూపిస్తూ సబ్స్క్రైబులు చేస్తూ లైక్స్ చేస్తుంటే మేమైతే ముందుకు నడిచిపోతూ ఉండాలని కోరికండి. తప్పకుండా చేస్తారు కదూ. అంతేకాకుండా ఇక్కడ పూలు చూస్తున్నారా, ఎంతో ఆనందంగా హాయిగా ఉదయాన్నే ఆహ్లాదకరంగా ఊగుతూ ఉన్నాయి. మందార పువ్వు కూడా చూశారు కదా. అలాగే నేను ఈరోజు కొంచెం ఇబ్బందికరంగా అయితే పనిచేసుకుంటున్నానండి. మంత్లీలో ఆడవాళ్ళు కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాం కాబట్టి తేలికగా పనిచేసుకుందామని ముగ్గు కూడా తేలికగా వేశానండి. అంటే అంత నిండుతనంగా అయితే వేయలేదు నేను.
బంగారు తల్లి నీవే భవానీ, మా తల్లి భవానీ, మమ్మేలే దొరసాని. నీకు గరగర గంటల దారాలమ్మ, గుమ్మం శంకుల దూకాలమ్మ. గరగర గంటల దారాలమ్మ, గుమ్మం శంకుల దూకాలమ్మ. బంగారు తల్లి నీవే భవానీ, మా తల్లి భవానీ, మమ్మేలే దొరసాని.
ఆంజనేయ స్వామి గుడిలో పాటలు అయితే వింటున్నారు కదా. అమ్మవారిని నిలబెట్టారండి నవరాత్రుల సందర్భంగా, అందుకని చెప్పేసి పాటలు పెట్టారు. ఆహ్లాదకరంగా ఉంది కదా వినటానికి. అలా వింటూ పనిచేసుకుంటూ ఉన్నానండి. అలాగే ఉదయాన్నే పక్షుల కిలకిల రావాలు కూడా భలే బాగుంటుందండి. పల్లెటూరుల్లో ఉంటుంటే ఇలాంటివన్నీ కూడా చెవును పడుతూ పని చేసుకుంటున్నట్టే ఉండదు, అంత ఆనందంగా ఉంటుంది. ఉదయాన్నే పీస్ఫుల్గా ఆ చల్లటి వాతావరణం ఎంత హాయిగా ఉంటుందోనండి. ఇంకొక విషయం అండి, ఆడవారికి తప్పనిసరిగా మంత్లీ టైంలో రెస్ట్ అయితే కావాలి. కానీ నాకైతే ఈరోజు అలా కుదరలేదు, పని ఎక్కువగానే ఉంది. ఎందుకంటే ఒక అపాయం జరిగింది ముందు రోజు, అందుకని చెప్పేసి ఇక్కడ నేను డాబా మొత్తం ఊడవాల్సి వస్తుంది. అది ఏంటో తర్వాత చెప్తానండి. ఇంకొక విషయం అండి, మనకి రెస్ట్ తీసుకోవాలి కదా ఆడవారము, కానీ ఇప్పుడు కుదరట్లేదు ఈ కాలంలో. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఇండివిజువల్గా ఉండాల్సి వస్తుంది. ఆ రోజుల్లో పూర్వము నలుగురు ఐదుగురు ఆడవాళ్ళు ఉండేవాళ్ళు ఒక్కొక్క ఇంట్లో. అప్పుడు వాళ్ళు కలిసిమెలిసి పనిచేసుకునేవాళ్ళు. ఇప్పుడైతే కుదరట్లేదు. కానీ తప్పదు కదండి, ఒక ఇల్లాలిగా, ఒక గృహిణిగా, ఒక అమ్మగా మన బాధ్యతనైతే నెరవేర్తించాలి, తప్పదండి.
కాకపోతే కొద్దిగా ఓపిక అయితే ఉండదు. ఎందుకంటే ఈ రోజుల్లో ఆడవాళ్ళకి రక్తహీనత ఉంటుంది ఎక్కువగా. అది నాకు కూడా ఉందండి. కాస్త బ్లడ్ కూడా నాకు తక్కువే ఉంటుంది. కానీ కానీ ఓపిక చేసుకొని చేసుకుంటాం. ఎందుకంటే మన పిల్లల కోసమైనా సరే చేయాలండి. అప్పుడు అలా చేయలేదనుకోండి, వాళ్ళు పాపం ఏం తిండి తింటారు? మనం కామ్గా కూర్చున్నాం అనుకోండి, వాళ్ళకి కావాల్సిన ఆహారం ఎక్కడి నుంచి వస్తుంది? వాళ్ళు వండుకోలేరు కదా పిల్లలుగా. అందుకని చెప్పేసి లేసి అయితే మనం పని చేయాలండి, తప్పదు. కానీ అది మన బాధ్యత, బాధ్యత అనుకొని ముందుకు సాగిపోతూ ఉండాలి. ఇంకొక విషయం అండి, రెస్ట్ కూడా అవసరం అండి. మనం ఎంత రెస్ట్ తీసుకుంటే ఈ టైంలో మన శరీరానికి అంత మంచిది. నేనైతే అనుకుంటాను అట్లా. కానీ కానీ కుదరనప్పుడు ఏం చేయలేం, కానీ అలా తీసుకుంటే మంచిది. ఆ రోజుల్లో తప్పనిసరిగా ఇలాంటి టైంలో రెస్ట్ ఇచ్చేవాళ్ళు ఐదు రోజులు. అందుకే వాళ్ళు ఆరోగ్యకరంగా ఉండేవాళ్ళు. ఇప్పుడు కుదరదు కాబట్టి ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా నీరసం వచ్చేస్తుంది ఆడవాళ్ళకి. కానీ నేనని కాదు, ఎవరికైనా సరే వాళ్ళ ఓర్పుకు మాత్రము మెచ్చుకోవాలనిపిస్తుందండి నాకు. ఒక అమ్మగా పనిచేసుకుంటూ పిల్లల్ని బాధ్యతగా పెంచుతూ ముందుకు సాగిపోతూ ఉన్నారు ఆడవారు. నిజంగా అండి, ఆడవారంటే నిజంగా ఎందుకో నాకైతే మెచ్చుకోవాలనిపిస్తుంటుంది ప్రతి ఒక్కరిని కూడా. ఇప్పుడున్న ఆడవాళ్ళకైతే మరీ కూడా అండి బలహీనంగా ఉంటున్నారు. మన కాలం అన్న ఒక రకంగా ఉంది, మరీ ముందు ముందు కాలాల్లో అయితే ఊరిక ఊరికనే వాళ్ళకి ఇబ్బందులు వచ్చేస్తున్నాయి, అనారోగ్యాలు వచ్చేస్తున్నాయి. నిజంగా అండి, ఇప్పుడు తినే తిండిలో అసలు శక్తి ఉండట్లేదు. మనకి ఎక్కువ కూడా మందులు వేసి పండిస్తున్నారు కాబట్టి అనారోగ్యాలు వచ్చేస్తున్నాయి. అందులో ఆడవారికి మరీ ముఖ్యంగా బలహీనులు అయిపోతారనమాట. ఇంకొక విషయం చెప్తున్నానండి, ఇక్కడ ఊడుస్తున్నాను కదా, ఏం జరిగిందంటే ముందు రోజు ఒక అపాయం అయితే జరిగిందండి. అందుకని చెప్పేసి తప్పనిసరిగా ఊడవాల్సి వచ్చింది. ఏం అపాయం అంటే, ఒక పూరి ఇల్లు ఉందండి. ఆ పూరి ఇల్లు తగలబడిపోయిందండి, అంటే కాలిపోయింది. అనుకోకుండా, అసలు ఏం జరిగిందో తెలియదు కానీ కాలిపోయింది. ఎండ ఉందిలేండి, మరి ఆ ఎండ వల్ల దేనివల్ల తెలియదు, మొత్తానికైతే కాలిపోయిందండి. కానీ పెద్ద అపాయం అయితే తప్పింది. ఆ ఇంట్లో ఎవ్వరు కూడా లేరు, అది మనుషులు ఉండరండి ఇంట్లో. అందువల్ల అపాయం అయితే తప్పింది, ఎటువంటి ప్రమాదం జరగలేదు మనుషులకైతే. కానీ ఇల్లు మొత్తం తగలబడిపోయిందండి. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఆర్పడానికి చాలా ప్రయత్నం చేశారు, అయినా కానీ ఆగలేదు. తర్వాత ఫైర్ ఇంజన్కి ఇన్ఫామ్ చేస్తారు కదండి ఎవరో ఒకళ్ళు, అలా ఇన్ఫామ్ చేయడం వల్ల ఫైర్ ఇంజన్ అయితే వచ్చింది. వచ్చిన తర్వాత మొత్తం కూడా ఆర్పేశారు. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే పక్కన ఇళ్ళకు కూడా ప్రమాదం జరగలేదు. ఎందుకంటే లోపల గ్యాస్ సిలిండర్లు ఉన్నాయంట, కానీ అవి పేలలేదండి. పేలకపోవడం వల్ల చాలా పెద్ద ప్రమాదం అయితే తప్పింది.
దేవుడికైతే ధన్యవాదాలు చెప్పుకోవచ్చు. ఎందుకంటే పక్కన వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా భగవంతుడు కాపాడినట్లేనండి చాలా వరకు. నిజంగా దేవుడు ఉన్నాడండి. దేవుడు ఉండబట్టే ఇలాంటివన్నీ కూడా ప్రమాదాలు జరగకుండా, పిల్లలున్న ఇల్లులు ఉంటాయి, అలా జరగకుండా మాత్రం కాపాడుతాడు దేవుడు. కొంతలో కొంత ప్రమాదాలు జరుగుతుంటాయి, కానీ వాటిని తప్పిస్తూ ఉంటాడు. దేవుణ్ణి నమ్మిన వాళ్ళకే తెలుస్తుంది. సరే అండి, ఇంకా ఇప్పుడైతే ఇంకా పైన ఊడ్చేసిన తర్వాత ఇక కింద కొద్దిగా మళ్ళీ మెస్సీ అయింది. అంటే నేను ఇందాక ఊడ్చాను, మళ్ళీ కూడా పైనుంచి మెట్లు ఊడ్చుకొని వస్తుంటే కొద్దిగా ఆగమైందని మళ్ళీ ఊడుస్తున్నాను. మీ నేను మీకు ఆ ఇల్లు తగలబడిపోయిందని చెప్పా కదండి, వీడియోలో కొంచెం చూపించడానికి ప్రయత్నం చేస్తాను, జూమ్ చేసి చూపిస్తానండి. మరి కనిపిస్తే కనిపించవచ్చు మీకు, లేకపోతే లేదు. ఇప్పుడైతే ఇంకా ఈ పని అయిపోయిన తర్వాత ఇంక ఇంట్లోకి వెళ్ళి ఇంట్లో పని మొత్తం చేయాలండి. కాలిపోయిన ఇళ్ళు అయితే రెండు ఇళ్ల మధ్యలో జూమ్ చేస్తే మనకి కనిపించవచ్చండి, గోడలు కనిపిస్తున్నాయి. పక్కనే ఒక సావిడి కూడా ఉంది, గేదెలు ఉంటాయి. కానీ ప్రమాదం అయితే జరగలేదండి దేవుడి దయ వల్ల. ఇక ప్రమాదం అయితే తప్పిపోయిందండి. కానీ ఒకసారి అయితే మాత్రము పెద్ద ప్రమాదమే జరిగిందంట ఊరిలో. మా అత్తయ్య వాళ్ళు పెళ్ళిళ్ళైన కొత్తల్లోనో ఎప్పుడో కానీ ఊరంతా కూడా కాలిపోయిందంటండి ఇట్లాంటి ప్రమాదం వలన. కానీ అలాంటి ప్రమాదాలు జరిగితే భయం వేస్తుంది కదండి. కానీ ఇప్పుడైతే అన్ని డాబాలు ఉండడం వలన అంత ప్రమాదం అయితే లేదు. కానీ అదే కనుక పూరిళ్ళు అయినట్లయితే అప్పటి కాలంలో లాగా చాలా ప్రమాదమే జరిగేది. ఇంకైతే నేను ఇక్కడ రోజువారీ పని ఉంటుంది కదండి, నిత్యం మనం చేసుకునే పని, ఆ పనిని అయితే నేను ఇక మొదలు పెట్టానండి. బయట ఊడ్చేసిన తర్వాత లోపలికి వచ్చాను కదా, పైన ఊడ్చి ఇప్పుడు బట్టలు అయితే వేస్తున్నాను. అమ్మ అంటుంది, ఎవరి బట్టలమ్మ ఈరోజు అని అడుగుతుంది. మన ఏలమ్మా అని చెప్పాను. అంటే రోజుకొకళ్ళు వేస్తాం, పిల్లలు ఈ ఒకరోజు మా ఒకరోజు. ఇక్కడ చూస్తున్నారా మా పిల్లలు కుస్తీ పడుతున్నారు. ఈరోజు అమ్మ నువ్వు రెస్ట్ తీసుకో, కొంచెం పని మేము హెల్ప్ చేస్తాంలే అంటున్నారు. వాళ్ళు హెల్ప్ చేయడం ఏమో కానండి, హెల్ప్ అయితే చేస్తున్నారు కానీ పాపం హెల్ప్ చేయటం ఏమో కానీ పొర్లు దండాలు పెడుతున్నారు. వాళ్ళ నాన్న పిల్లలు అందరూ నువ్వు ఆడ కూర్చో మేము చేస్తాంలే, కాసేపు కూర్చో రెస్ట్ తీసుకోవాలంటున్నారు. కానీ వాళ్ళు చేయటమేమో కానీ అండి, నాకైతే బాధగా ఉంది. మీరు చేసేది ఏందమ్మా, నేను చేస్తాలే లేకుండా అంటే, కాదు నువ్వు కూర్చో కూర్చో అని అంటున్నారు. చూస్తున్నారా, ఏడైతే కొబ్బరికాయ కొడుతున్నారు. వాళ్ళ వాళ్ళు తాగడానికి అని చెప్పేసి వాళ్ళ నాన్న గ్లాస్లో పడుతున్నారండి. ఎందుకంటే చట్నీ కోసం కొబ్బరికాయ అయితే కొడుతున్నారు. ఇక అయితే ఈరోజు రవ్వ దోశ అడిగారు పిల్లలు, అది వేద్దాం అనుకుంటున్నాను. వాటిలో కావాల్సినవన్నీ మేము చేస్తాం, నువ్వు కూర్చో తర్వాత దోశలు ఎద్దుకొని అన్నారు. కానీ నాకైతే మనసు పీకేస్తుందండి, వీళ్ళు ఏందో కింద మీద పడుతున్నారు, అంతా గందరగోళం చేస్తున్నారని. ఇక్కడ చూస్తున్నారా, మా చిన్న ఆమె అయితే కుస్తీ పోటీలు పడుతుంది. వాళ్ళ నాన్న అంటున్నారు, పడతావమ్మా నువ్వు పడతావు, అలా నుంచుంటున్నావు అని స్టూల్ మీద నుంచుంది. ఇంక ఇక్కడైతే నేను సరే మీరందరూ తప్పుకోండి అమ్మా, నా పని నేను చేసుకుంటాను, నాకు ఇక్కడ పని ఆగిపోతుంది, మీరు చేయటం ఏమో కానీ అని చెప్పేసి నవ్వుతూ ఏదో సరదా సరదాగా ఇక మీరు పక్కన కూర్చోండి నాన్న అని చెప్పేసి నేను వెజిటేబుల్స్ అయితే కట్ చేస్తున్నానండి. వాళ్ళన్నీ క్లీన్ చేసి పెట్టారు వాటర్లో, ఉప్పు నీళ్ళల్లో వాటిల్లో. ఇక నేను కట్ చేసేసి ఫాస్ట్గా చేసేసేయాలి కదా, మరి టిఫిన్ కావాలి కదా మనకి. పిల్లలైతే ఇంటి దగ్గర ఉంటున్నారు కాబట్టి దోశలు వేయమ్మా, రవ్వ దోశలు అని అడిగారు. దసరా హాలిడేస్ కదండి, హాలిడేస్లోనే కదా పాపం వాళ్ళకి ఏదైనా మనం చేసి పెట్టేది అని చెప్పేసి నేను కూడా అలా రవ్వ దోశ అయితే వేద్దాం అనుకున్నాను. ఇప్పుడు చూస్తున్నారా, రవ్వ దోశ వేస్తున్నాను. చాలా రుచికరంగా ఉంటుందండి. ఈ రవ్వ దోశలు అయితే మనము బయట కొనాలంటే చాలా ఎక్స్పెన్సివ్తో ఉంటాయి అన్నమాట. రెండు తినేవాళ్ళము ఒకటే తింటాం. ఆ డబ్బులు విలువ చూసి భయం వేస్తుంది. మనలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీలకి వామ్మో ఈ రేట్లో మనం రెండు ఏడ తింటాం, ఒకటే తింటాంలే చాలులే అనుకుంటాం కదండి. కానీ కూడా అదే ఇంట్లో అయితే మాత్రం ఒకటికి రెండు తింటారండి. ఎందుకంటే మనకి అంత డబ్బులు అయితే మనము పెట్టి బయట తినలేం కదండి. మరి ఒక్కొక్క దోశ వచ్చేసి ఏ వంద రూపాయలు ఎంతో ఉంటుంది ఏమో నేను అనుకుంటున్నాను. పెద్ద పెద్ద హోటల్స్లో ఉండొచ్చు, కానీ నేనైతే ఎప్పుడు ఇంట్లో చేస్తాను. చాలా బాగుంటుందండి రవ్వ దోశ, రుచికరంగా ఉంటుంది. తింటుంటే తిందాం అనిపిస్తుంటుంది. ఎందుకంటే అన్ని వెజిటేబుల్స్ అవన్నీ వేస్తాం కాబట్టి చాలా రుచిగా ఉంటుంది. సూపర్గా వస్తుందండి రవ్వ దోశ. మీకు ఎవరికైనా సరే ఎప్పుడన్నా ఎలా చేస్తారని వీడియో కావాలనిపిస్తే మాత్రం కమెంట్లో మీరు నాకు వీడియో కావాలని అడిగితే తప్పకుండా వీడియో చేద్దాం. ఇప్పుడైతే ఇంకా నేను రవ్వ దోశ వేసేస్తున్నాను. అందరు కూడా చక్కగా తినేసి హాయిగా ఎంజాయ్ చేస్తున్నారు. మా పిల్లలు కూడా చాలా బాగా కుదురుతున్నాయండి. చూస్తారు కదా మీరు, ఇదిగో చూడండి, ఇదే రవ్వ దోశ సూపర్గా ఉంటుందండి. ఇక దోశలు అయితే తినేస్తున్నారు. చూస్తున్నారా, నేనైతే నవ్వుతున్నాను మీకు చూపిస్తూ, సూపర్గా ఉంది అని చెప్తున్నాను. అలాగే ఇక దోశలు అయితే వేసుకొని తిన్న తర్వాత మిగతా పని కూడా ఉంటుంది కదండి. ఇక్కడ చూస్తున్నారా గిన్నెలు అయితే ఎన్ని ఉన్నాయో. దోశల వలన రవ్వ దోశలు వేస్తే కొద్దిగా గిన్నెలు పడతాయి. అలాగే మెసి మెసిగా అయిపోయిందండి నా స్టవ్ అయితే. ఇప్పుడు దీన్ని క్లీన్ చేసిన దాకా నాకు నిద్ర పట్టదు. నాకు అలా ఉంటే నేను అసలు చూడలేనండి, నా వల్ల కాదు. ఎందుకో కానీ నాకు అలా అనిపిస్తుంది. స్టవ్ క్లీన్గా ఉంటే ఇల్లంతా క్లీన్గా ఉన్నట్లు ఉంటుంది. మరి ఆడవారికి అందరికీ కూడా అంతే అనిపిస్తుందో మరి ఏందో నాకు తెలియదు కానండి, నాకైతే మాత్రం అంతే అనిపిస్తుంది. ఇంకొక విషయం చెప్పమంటారా మీకు? నేను మంత్లీలో ఎక్కువ పని చేయకూడదు అని చెప్పాను కదండి, కానీ ఈరోజే నాకు ఎక్కువ పని ఉంది. కానీ పిల్లల కోసము అలా మనం చేస్తుంటే కష్టం అనిపించదండి, కొంచెం మనకి ఓపిక వచ్చేస్తుంది పిల్లలకి చేసి పెట్టడంలో. అంటే ఇంటికాడ ఉన్నారు కదా పిల్లలు, పాపం రోజు ఉండరు కదా అని చెప్పేసి నేను ఓపిక తెచ్చుకొని మరీ చేస్తున్నానండి. కానీ మంత్లీలో రెస్ట్ తీసుకుంటేనే మంచిది. మంత్లీ గురించి మనం ఇంతసేపు చెప్పుకోవడము ఎందుకు అని మాత్రం అనుకోకండి, తప్పేం లేదండి నా ఉద్దేశంలో అయితే. అది ప్రకృతి సిద్ధం అన్నమాట, అది ప్రకృతి నైజం కదండి. ఆడవారికి ప్రతి ఒక్కరికి కూడా అది మనకి సహజ సిద్ధం కదండి. దాని గురించి చెప్పుకోవడం వల్ల నేనైతే తప్పుగా ఫీల్ అవ్వట్లేదండి. ఎవరికైనా తప్పు అనిపిస్తే మాత్రము ఎక్స్క్యూజ్ చేసేసేయండి. ఇప్పుడైతే ఇక నేను గిన్నెలన్నీ కడిగేస్తున్నానండి. గిన్నెలు కడిగేసి స్టవ్ తుడిచేసుకున్న తర్వాత ఇప్పుడు షింక్ను కూడా నేను క్లీన్ చేసేసుకున్నాక ఒక టిప్ అయితే చూస్తున్నారు మీరు చూడండి. ఆ టిప్ ఏంటంటే నేను క్యాస్టర్ ఆయిల్ ఉంటుంది కదా, దాన్ని అప్లై చేస్తాను ఎప్పుడన్నా ఒకసారి సింక్ షింక్ చుట్టూతా. ఎందుకంటే అక్కడ మనకి స్టైనర్స్ లాగా వస్తాయి అన్నమాట. అంటే మాకు బోర్ వాటర్ లాగా ఉంటుంది వాటరు, దానివల్ల తెల్లగా వస్తుంది. దాన్ని అయితే మనము అలా ఆయిల్ అప్లై చేసుకున్నాం అనుకోండి, వాటర్ అక్కడ మనకి ఆ సిల్కీ సిల్కీగా ఉంటుంది కాబట్టి ఆయిల్ అప్లై చేసినప్పుడు వాటర్ ఏదైనా పడితే అది వెంటనే వెళ్ళిపోతుంది అనమాట, అక్కడ స్టాక్ అవ్వకుండా, అప్పుడు తెల్లగా రాదు. ఇంకొక విషయం అండి, ఇంకా ఆఖరికి అయితే కూర ఈరోజు నేను వెజిటేబుల్స్ అన్నీ వేసి పులుసు చేస్తున్నాను. ఎందుకంటే ఆ రోజు కూరగాయలు లేకపోవడం వల్ల అన్నీ రెండు రెండు ఉండడం వల్ల. ఇకైతే ఈరోజు అయితే వీడియో ఎండ్ చేస్తున్నానండి. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా కొత్త వారైనా ఎవరైనా సరే సబ్స్క్రైబ్ మర్చిపోకండి అండి, ప్లీజ్ అండి. ఇక బాయ్ అండి, ఉంటానండి.